వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తొమ్మిదవ రాశి ధనస్సు రాశికి కుజుడు ఎక్కడున్నాడు? తొమ్మిదవ స్థానంలో కుజుడున్నాడు. ఈ కుజుడు వల్ల ఈ కుజుడు ధనస్సు రాశికి తొమ్మిదింట ఉన్నాడు. ఈ ఉన్నటువంటి కుజుడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు మూడు నెలలకు కానీ ఆ కుజుడు ధనస్సులోనే ఉంటాడు, అక్కడే మారుతాడు, మూడు నెలలకు మారుతాడు. ఈ మూడు నెలలు ఎట్లా ఉంటుందో చూద్దాం. అంటే పొద్దున్నే లేచి టిఫిన్ చేయాలండి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయాలి. అందరూ రాత్రిపూట అన్నం తినరు కాబట్టి కొంతమంది టిఫిన్ చేస్తారు, కొంతమంది భోజనం చేయాలి. ఇట్లా జరిగితే తెల్లారు లేస్తా, లేకపోతే అట్టగా పడుకుంటా, ఏం లేకపోతే. అన్ని రకాలుగా మనం బాగుండాలి అంటే ఇవి అవసరం. అది ఎట్లా అవసరమో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో స్థిమితంగా ఉండే గ్రహాలన్నీ మారినాయి. ఒక గ్రహమేమో రెండు సంవత్సరాలు ఆరు మాసాలు ఉంటుంది, ఒక గ్రహమేమో సంవత్సరం ఆరు మాసాలు ఉంటుంది, ఒక గ్రహమేమో సంవత్సరం ఉంటుంది, ఒక గ్రహం మూడు నెలలు ఉంటుంది. ఈ గ్రహాలు మొత్తం ఈ సంవత్సరంలోనే మారినాయి. మరి పరిగెత్తుదామా, ఒక్కాలతో ఎగురుదామా, రెండు కాళ్ళు వదిలిపెట్టి ఆకాశానికి పోదామా, ఆకాశం నుంచి కింద పడదామా? ఏది జరగాలన్నా కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అవసరం తీరాలి అనుకుంటే ముందుగా మీ జాతకం ఎట్లా ఉందో చూసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా క్రిటికల్గా ఉంది. ఇప్పుడు నిన్న మన కళ్ళతో చూసాం, వాళ్ళకి ఏమీ చేత కాదు యుద్ధంలో. మరి గన్ను పట్టుకుంటేనే గడగడగడ వణుకుతుంది చెయ్యి, చచ్చిపోతావో మళ్ళీ ఇంటికి పోయామో పిల్లల్ని పిల్లల్ని చూడమేమో ఏడుస్తున్నాడు. కానీ అట్లాంటి టైంలో కూడా మనల్ని కాల్చాడు, చంపాడు. మనం లాభం పొందామని సంతోషిస్తున్నాం. ఆ చచ్చిన పిల్లల గురించి ఆ తల్లిదండ్రులు పడుతున్న బాధ చూడాలంటే, వినాలంటే, ఒక్కడే కొడుకు, ఒకతే కూతురు, కష్టపడి చాకరీ చేసే పిల్లవాడిని పెంచారు. వాడు మిలిటరీకి పోయినాడు, వాడు అక్కడ చచ్చిపోయినాడు. ప్రభుత్వం ఇస్తుంది, ఎన్ని ఇస్తే ఏమైంది? నానాన్ని పలకరించేటువంటి కొడుకు లేడే, ఈ డబ్బులు ఏం చేసుకోనండి? అటువంటి పరిస్థితి నుంచి తప్పించుకోవాల్సిన పరిస్థితులు ఈ గ్రహాల వల్ల ప్రతి వాళ్ళకి కూడా సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల్ని గుర్తు చేస్తుంటే ఒక్కోడు అంటాడు, నన్ను భయపెడుతున్నావు అంటాడు. భయపెట్టట్లా, భయపడకుండా జాగ్రత్త పట్టాలని చెబుతున్నా. డాక్టర్ ఉన్నాడండి, హార్ట్ అటాక్ వస్తుంది, ఏదో మందులు వాడాడు, నాకు చమ్మేశాడు. అయ్యా నీకు పెయిన్ వస్తుంది మధ్యలో, ఒక చిన్న ట్యాబ్లెట్ ఇస్తా, ఎప్పుడు దగ్గర పెట్టుకో, ఏమాత్రం పెయిన్ వచ్చిందంటే వెంటనే నాలుగు కింద ట్యాబ్లెట్ పెట్టుకో, ట్యాబ్లెట్ పెట్టుకో తగ్గిపోతుంది అని చెబుతాడు. అదేవిధంగా మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడటం కోసమని ఇంత వివరణంగా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ కుజుడి వల్ల మీకు చాలా నష్టం ఉంది. ఏమి లేదండి, మన డబ్బులు కావాలి, ప్రాణం మీదకి వచ్చింది, నేను ఇస్తానయ్యా డబ్బులు అంటాడు. నాకు ఇట్టగే చేశాడు. మా బావగారు వచ్చి, అరే నేను ఇల్లు కడుతున్నారా, మధ్యలో పనికి డబ్బులు ఆగిందిరా, నాకు ఒక ఇరవై వేలు ఇరా అంటాడు. నా దగ్గర లేవు బావా, ఏం చేయమంటావు, ఉంటే ఇచ్చావనంటే పక్కన స్నేహితుడు, అరే నేను ఇస్తానా మీ బావ వస్తే కాదంటావింది అంటే, నిజంగా ఇస్తాడు కావాలని అనుకున్నా. నా పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ డబ్బులు తెచ్చాడు, దాంతోపాటు ప్రోనెట్ తెచ్చాడు. ఆయన పదివేలు ఇవ్వాలి, పద్దెనిమిది వేలకు రాసుకుంటా. ఏంట్రా పద్దెనిమిది వేలు, ఐదు రూపాయలు వడ్డీరా, వడ్డీతో కలిపి రాస్తున్నా. నీ వడ్డీ అసలు ఎంత అవుతుందో అంతే తీసుకుంటా, మరి పద్దెనిమిది వేలు తీసుకోండి నేను, నన్ను ఉద్ధరిస్తున్నట్ట ఐదు రూపాయల వడ్డీట.
న్యాయంగానే తీసుకుంటాట. న్యాయం ఏంటి? ఏ రోజు ఇస్తానో ఆ రోజు వరకు వడ్డీ పదివేలకు అసలు వడ్డీ కట్టుకుంటాట. అందుకోసం వస్తుందో రాదో కోర్టులో వేస్తే ఖర్చు కూడా కలిసి రావాలని అబ్బాయి పద్దెనిమిది వేలకు రాసుకున్నాడు. తీరా మా బావకి ఇవ్వలేదంటే ఇచ్చేవాడు పక్క స్నేహితుడి ఉంటే కూడా నాకు ఇవ్వటానికి బుద్ధి పుట్టలేదు ఆయన అనుకుంటాడు. తీరా వచ్చేవాడికి పది రోజులు అరే డబ్బులు ఇచ్చా కదరా, నిజంగా జరిగిందండి, నిజంగా జరిగింది నాకు. ఎరా డబ్బులు ఇచ్చాను కదరా, డబ్బులు ఏమైందిరా, నోటు రాయించుకుంటే వడ్డీ కట్టుకుంటుంటేవి, నేను ఆ డబ్బులు ఇచ్చే లోపల ఈ డబ్బులు ఇద్దామా ఇందులో దుగ్గు చద్దామా అన్నంత పరిస్థితి వచ్చింది. అట్లాంటి కష్టాలు రాకుండా ఉండటం కోసమని ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇది కాకుండా మీకు ఏ సమస్యలున్నా, ఆర్థికంగా ఇబ్బందులు, పిల్లల చదువుల సమస్యలు, కుటుంబ భార్యాభర్తల సమస్యలు, పిల్లలు లేకపోవటం, వయసు మీరిపోయి పెళ్ళి కాకపోవటం, మరి కొన్ని కొన్ని సమస్యలు, ఒక్కోసారి అవసరమైన చోట సరిగా మాట్లాడలేకపోవటం, అవసరం లేని చోట మనకు ఉపయోగపడే చోట తగాదా పెట్టుకుని బయటికి రావటం, ఇట్లాంటి వాటన్నిటికీ కూడా మీ గృహస్థితులను బట్టి మీకు ఎట్లా చూడాలి, ఏ రకంగా చేస్తే మీరు బాగుపడతారు, జాతక చక్రం రీత్యా కానీ, డేట్ ఆఫ్ బర్త్ లేదనుకోండి హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకాలు చెప్పడం జరుగుతుంది. అట్లా కావాలంటే కింద ఫోన్ నెంబర్లు ఉన్నాయి, six three triple zero six one two four one. ఇది కాకుండా రెండో number seven eight zero one zero seven one nine four six. ఈ నెంబర్లో ఫోన్ చేసి తగిన ఫీజు చెల్లించి మీ జాతక చక్రం వేయించుకొని మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. సూర్య భగవానుడు, చంద్రుడు వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు. సూర్య భగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఏ ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి ఆ నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లే నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల వృక్షరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న జీవర కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే. ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గుడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమీ తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దిబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లలు పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే, ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమానికి చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు, ఎండకి అన్ని మంచిని పోయిలో చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు ముప్పై ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగిందనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే, ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడో పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, తొమ్మిది రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది, నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది, నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది, ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది రెండు రేఖలు ఉంటాయి. ఆ రెండు రేఖలు కలిస్తేనే మూడు పెళ్ళం ఉంటారు. ఆ రేఖలు కాకపోతే పెళ్ళి కాదు. ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు.
ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపులు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.